భూ సమస్యలతో కొందరు, అనారోగ్యంతో ఇంకొందరు, పథకాలు ఇప్పించాలని మరికొందరు. సమస్యల సుడిగుండంలో చిక్కుకున్న ప్రజలకి ఆశాకిరణంలో కనిపిస్తుంటారు మంత్రి నారా లోకేష్. రాష్ట్ర వ్యాప్తంగా తరలివస్తున్న బాధిత ప్రజలకి నేనున్నానని భరోసా ఇస్తున్నారు యువనేత లోకేష్. ఉండవల్లి నివాసంలో యాభై రెండవ రోజు నిర్వహించిన ప్రజా దర్బారుకి వినతులు వెల్లువెత్తాయి. రాష్ట్ర నలుమూలల నుంచి భారీ ఎత్తున తరలివచ్చిన బాధిత ప్రజలకి మీకు అండగా ఉంటానంటూ లోకేష్ స్వాంతన కల్పిస్తూ ఉన్నారు. మంత్రి లోకేష్ ను కలుస్తున్న వారిలో భూ బాధితులే అధికంగా ఉండటంతో రెవెన్యూ, పోలీసు అధికారులు సంయమనంతో సమస్యలకి పరిష్కారం చూపించాల్సిందిగా అధికారులకి ఆదేశాలు జారీ చేస్తున్నారు. నర్సరావుపేట సమీపంలో ప్రతిపాదించిన జాతీయ రహదారి అలైన్మెంట్ మార్పు చేయాలంటూ ప్రభావిత ప్రజలు ఎమ్మెల్యే అరవింద బాబుతో కలిసి వచ్చి లోకేష్ కు వినతిపత్రం అందజేశారు. దుగ్గిరాల జల వనరుల శాఖ కార్యాలయం నందు మంగళవారం ఉదయం నీటి సంఘాల చైర్మన్, వైస్ చైర్మన్ నియామకాల ఏకగ్రీవమయ్యాయి. మొత్తం ఎనిమిది మంది సభ్యులు గాను చైర్మన్ గా మోరంపూడికి చెందిన గౌర్నేని అనిల్ కుమార్, వైస్ చైర్మన్ గా చిన్నపాలానికి చెందిన విసారపు శేషగిరిరావు ఇరువురిని ఏకగ్రీవంగా మిగిలిన సభ్యులు ఎన్నుకున్నారు. అదేవిధంగా ఏమని అత్తోట, తుమ్మపూడి, పెదకొండూరు, గుండుమెడ గ్రామాలకు చెందిన వారు డైరెక్టర్లుగా నియామకమయ్యారు. తొలుత కార్యాలయంలో ఎన్నికల అధికారి గడ్డం మత్యంబాబు సమక్షంలో సంతకాలు చేశారు. అనంతరం నూతనంగా ఎన్నుకోబడిన చైర్మన్, వైస్ చైర్మన్ సభ్యులకి పూలమాలలు వేసి శాల్వాలతో సత్కరించారు.
ఓకే, ఇలా చూడండి, ఇలా చూడండి ఒకసారి.
ఎలక్షన్ ఆఫీసర్గా వేశారు. సో ఈరోజు ఉదయం నుంచి ప్రెసిడెంట్కి వైస్ ప్రెసిడెంట్ని ఎన్నిక చేసుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ విధంగా ప్రెసిడెంట్ గారిని కూడా ప్లస్ వైస్ ప్రెసిడెంట్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ప్రెసిడెంట్గా అనిల్ కుమార్ గారు, శేషగిరిరావు గారు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు, ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎనిమిది మంది సభ్యులండి. దాంట్లో ప్రెసిడెంట్ గారు ఒకరు, సెక్.
మంగళగిరి ముద్దుబిడ్డ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నాకు దుగ్గిరాల మండలం తరపున, నీటి సంఘం తరపున డీసీ పదవిని అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాతో పాటు సోదరుడు శేషగిరిరావు గారిని డీసీ ఉప సర్పంచ్గా నియమించడం జరిగింది. మొత్తం ఎనిమిది మంది నీటి సంఘం సభ్యులండి. దీనిలో నుంచి మేము ఇద్దరం ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా, వైస్ చైర్మన్గా నియమించుకోవడం జరిగింది.
చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఎన్నికైంది
రైతులు అందుబాటులో ఉండి సక్రమంగా విధులు నిర్వహించి మంచి పేరు తెచ్చుకొని గౌరవంగా ఉంటాను.
నారా లోకేష్ మన నియోజకవర్గమైన ఎమ్మెల్యే నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. నాకు అప్పచెప్పినటువంటి వైస్ చైర్మన్ పదవిని సక్రమంగా నిర్వర్తిస్తానని, ఎటువంటి సమస్యలు లేకుండా పరిష్కరిస్తానని మనవి చేసుకుంటున్నాను.
గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నాకు ఈ కాల IT శాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి ఈమని గ్రామం నుంచి జనసేన తరపున పోటీ చేసి గెలిచినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ, గ్రామ రైతులందరికీ, అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ, వాళ్ళని మళ్ళీ వాళ్ళు ఏదైతే కాలువ ద్వారా వాళ్ళకి ఏదైతే కోరుకుంటారో అవన్నీ కల్పించేలా వాళ్ళ దగ్గర ప్రశంసలు పొంది వాళ్ళ దగ్గర ఈ ఐదు సంవత్సరాలు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన ఎన్నికల ప్రచారంలో మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ప్రజలు వాడుకున్న కరెంటు ఛార్జీలు వసూలు పేరుతో పదిహేను వేల కోట్ల రూపాయల భారాలను నిరసిస్తూ మంగళగిరి పట్టణంలో రత్నాల చెరువులో సిపిఎం ఆధ్వర్యంలో విద్యుత్ బిల్లుల దహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు పి బాలకృష్ణ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా బాదుడే బాదుడు అని పెద్ద ఎత్తున ప్రచారం చేసి గొడవ చేసిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ బాటలోనే నడవటం సిగ్గుచేటని మండిపడ్డారు. కార్యక్రమంలో సిపిఎం పట్టణ నాయకులు ఎం శివచంద్రరావు, సిపిఎం స్థానిక నాయకులు కె వెంకటేశ్వరరావు, దుర్గాప్రసాద్, స్వామినాథ తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి పెంచిన కరెంటు ఛార్జీలను, రద్దు చేయాలి పెంచిన కరెంటు ఛార్జీలను, రద్దు చేయాలి పెంచిన కరెంటు ఛార్జీలను, ఛార్జీలను రద్దు చేయాలి పెంచిన కరెంటు ఛార్జీలను, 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 పెంచిన కరెంటు ఛార్జీలను రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో కరెంటు ఛార్జీల మీద వారికి నష్టం వచ్చిందనే పేరుతో అదనపు ఛార్జీలు ప్రజలపైన భారాలు వేస్తూ ఉన్నది. ట్రూ ఆఫ్ ఛార్జీలని, సర్దుబాటు ఛార్జీలని ఈ విధంగా కరెంటు ఛార్జీలు వేస్తూ ఉన్నది. కానీ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి అంశం జగన్మోహన్ రెడ్డి బాధుడే బాధుడు అని చెప్పి కరెంట్ ఛార్జీలు పెంచుతున్నాడని చెప్పి బాధుడే బాధుడికి వ్యతిరేకంగా మేము ఆందోళన చేస్తున్నామని చెప్పి వామపక్షాలు ఆందోళన చేస్తుంటే వాళ్ళకి వాళ్ళతో పాటు కూడా రోడ్ల మీదకి వచ్చి మాట్లాడినటువంటి పరిస్థితి తెలుగుదేశం కార్యకర్తలు చంద్రబాబు నాయుడు. కానీ అధికారానికి వచ్చిన తర్వాత ఆ మాటను మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ట్రూ ఆఫ్ ఛార్జీలు వేశాడో అదే విధంగా చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజు ట్రూ ఆఫ్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజలపైన అదనపు భారాలు వేస్తా ఉన్నారు. ఒక ఇంటికి పూరి ఇల్లు, ఒక ముసలామె ఉంటుంది అక్కడ, ఇంట్లో టీవీలు లేవు, ఏమి లేవు. నెలకి డెబ్బై ఐదు రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది ఆమెకి. ఆమెకి ఈ రోజున మూడు వందల యాభై రూపాయల కరెంటు బిల్లు రావడం జరిగింది. ఒక్కొక్క ఇంటికి రెండు వందలు, మూడు వందలు, ఏడు వందలు ఈ విధంగా అదనపు కరెంటు ఛార్జీలు రావడం అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. సర్దుబాటు పేరుతో ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు, మళ్ళా సర్దుబాటుగా డ్రాప్ ఛార్జీలతో మొత్తం కూడా ఈ రోజున పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు వేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇదే కాకుండా ఈ రోజున మొత్తం మనం పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మన రాష్ట్రంలో ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్లు పెట్టాలని చెప్పి ఆదానితో ఒప్పందం కుదుర్చుకున్నాడు. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అమెరికాలో ఉన్నటువంటి సంస్థలు మొత్తం కూడా బయటపెట్టినటువంటి నేపథ్యం. మరి రోజు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు.
దుగ్గిరాల రైలుపేటలో ఈ ఏడాది జనవరి పంతొమ్మిదిన శుభం కోల్డ్ స్టోరేజ్ లో జరిగిన అగ్ని ప్రమాదంలో నష్టపోయిన రైతులకి సంబంధించిన బాండ్లు బీమా సంస్థ బృందం సోమవారం నుంచి తనిఖీలు పసుపు మార్కెట్ యార్డులో నిర్వహిస్తున్నారు. నష్టపోయిన రైతులకి రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ధర్నా, రాస్తారోకోలు నిర్వహించారు. మొత్తం సుమారు నాలుగు వందల మందికి పైగా రైతులకి సంబంధించిన పసుపు నిల్వలపై కోట్లాది పరిహారం అందించే క్రమంలో భాగంగా ఇండియా ఇన్సూరెన్స్ సంస్థకి సంబంధించి రైతుల వద్దనున్న బాండ్లను పరిశీలించేందుకు ప్రతినిధి జుబేర్ అలీఖాన్ సిబ్బందితో కలిసి బాండ్లను తనిఖీలు చేస్తూ ఉన్నారు.
ప్రాసెస్ నేను చేసి ఇలా రైతులు ఉన్నారు, ఈయన పలానా వ్యక్తి, మేము వెరిఫై చేశామని ఇన్సూరెన్స్ కంపెనీకి సబ్మిట్ చేస్తాం, అంతే.
ఉమ్. ఉమ్. వీళ్ళకి చెల్లించాల్సి ఉందండి. ఓకే.
వీళ్ళే అంటే ఈ ఇప్పుడు వెంకటేశ్వర్లు ఉన్నారు, వెంకటేశ్వర గారు ఉన్నారు, రైట్, ఆయన బాండ్ ఇది, మేము క్రాస్ వెరిఫై చేసామని రాసిస్తాం.
ఆ. ఉమ్. ఉమ్.
అలా ఏమండి, టీం ముగ్గురు ఉన్నారు.
ఓకే, ఎంతమంది వచ్చారు సార్ టీము? టీం ఎంతమంది వచ్చారు? ముగ్గురు.
ఇంకా.
సార్.
దేవులపల్లి వెంకటరామయ్య, బాపట్ల జిల్లా రైతు సంఘం అధ్యక్షుడిని. ఈ సంవత్సరం జనవరి పంతొమ్మిదవ తేదీన దుగ్గిరాలలోని శుభమహేశ్వర కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాదానికి గురై అందులో దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి పసుపు రైతులు నిల్వ చేసుకున్న లక్ష బస్తాల పసుపు దగ్ధమైంది. దీనికి సంబంధించి జనవరి జనవరి ఇరవయో తేదీ నుండే ఆందోళనలు, పోరాటాలు సాగించాం. తర్వాత ఫిబ్రవరి నెలలో రైతుల దగ్గర నుంచి బాండ్లు అవి జిరాక్స్లు కలెక్ట్ చేసి ఇంత పసుపు ఉందని దాంతో ఇన్ని బస్తాల పసుపు ఉందని ఒక నిర్ధారణకు వచ్చారు. ఆ తర్వాత ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ఆరో పోరాటాలు ఇతో వెంటనే ఇస్తారు, వెంటనే పరిహారం చేతికందుతుందనే సదుద్దేశంతో మేము ఏడు వేలకైనా ఒప్పుకోవటం జరిగింది. ఆ తరువాత ఐదు నెలలు గడుస్తున్నా ఇంతవరకు రూపాయి జమ కాలేదు. రైతులు ఆవేదనతో ఉన్నారు. ఇదే కాదు, ఈ ఆగస్టు నెలలో సెప్టెంబర్ నెలలో వచ్చిన వరదల్లో రైతాంగం ఏ పసుపు రైతులైతే ఇవాళ ఆర్థికంగా పసుపును కోల్పోయారో, ఎవరైతే ఆర్థికంగా బాధలు పడుతున్నారో అదే రైతాంగం అదే ప్రాంతాల్లో పసుపు సాగు చేసి వరదల్లో నష్టపోయి ఎకరానికి రెండు లక్షల రూపాయలు ప్రస్తుతం నష్టపోయారు. పెట్టుకున్న పసుపు అట్లా పోయింది, ఈ పసుపు ఎట్లా పోయింది. రైతులకి రైతులకి వెంటనే నష్టపరిహారం అందించి న్యాయం చేయవలసిందిగా అటు రాష్ట్ర నాయకత్వాన్ని, అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని కూడా మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈ సంవత్సరం జనవరి పంతొమ్మిదవ తేదీన దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ దగ్ధమైంది. కోట్ల రూపాయల రైతులు పంట అంతా కూడా బూడిదగా మారింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ పసుపు రైతు సంఘం కూడా రైతుల్ని రాజకీయ పార్టీలతో నిమిత్తం లేకుండా ఆందోళన చేసిన ఫలితంగానే ఈ మాత్రం కూడా ప్రభుత్వం దిగొచ్చి కొంత ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం మేరకైనా రైతులకి న్యాయం చేసేందుకు మరి కృషి చేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ జనవరి పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు లోపల.
గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం చేబ్రోలు మండలం సెక్టార్ పరిధిలోని మీ ఊరు మీ భూమి కార్యక్రమంలో భాగంగా గొడవలు గ్రామ పంచాయతీ నందు ప్రజావేదిక సందర్భంగా రెవెన్యూ మరియు పంచాయతీ సిబ్బంది గ్రామంలోని ప్రజల సమస్యల్ని ఒక చక్కటి పరిష్కారంతో పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల రెవెన్యూ డీటీ బి శ్రీనివాసరావు, గ్రామ పంచాయతీ సర్పంచ్ బీరం జానకీదేవి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలో భాగంగా సమస్య రెవెన్యూ సమస్యలు లేని గ్రామంగా గ్రామాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూడాలని ముఖ్యమంత్రి గారు భావించడం వల్ల ఏర్పాటు చేయబడ్డ రెవెన్యూ సదస్సుల్లో నిర్వహణలో భాగంగా ఇవాళ గొడవర్రు గ్రామానికి మండల టీం రావడం జరిగింది. మండల టీంలో ఎండోమెంట్, రెవెన్యూ, సర్వే మరియు సబ్ రిజిస్ట్రార్ శాఖలకు సంబంధించిన అధికారులందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ రెవెన్యూ సదస్సుల యొక్క ప్రధాన ఉద్దేశాన్ని ప్రజలకందరికీ కూడా ఈ సమావేశంలో వివరించడం జరిగింది. వారి ద్వారా ప్రజలకున్న సమస్యలు, విస్తీర్ణాల్లో కొలతలు కొలతల్లో తేడాలు కానివ్వండి, విస్తీర్ణాల్లో ఉన్న సమస్యలు కానివ్వండి, ఆన్లైన్ నందు పట్టాదారులుగా నమోదు కానివ్వండి, ట్వంటీ టూ ఏ నిషేధిత భూముల జాబితా నుంచి తొలగింపు చేసుకోవడానికి తగు ఆధార పత్రాలతో సమర్పించడం కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించిన తర్వాత అర్జీలు కూడా దాఖలు చేస్తూ ఉన్నారు. ఆ అర్జీలని తక్షణమే రెవెన్యూ సదస్సులు పోర్టల్ నందు ఆన్లైన్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఆన్లైన్ చేసి వాళ్ళకి ఒక రసీదును కూడా వాళ్ళకి అందజేస్తా ఉన్నాం.
చేబ్రోలు మండలం కొడవరు గ్రామంలో రెవెన్యూ సదస్సు కార్యక్రమం జరిగింది. ఈ జరుగుతానే ఉంది ఇంకా. ఈ దీనిలో భాగంగా మాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఎవరైతే అధికారాలు అధికారులు ఉన్నారో వాళ్ళని రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారుల్ని ఆ గ్రామాలకి పంపించి గ్రామాభివృద్ధి కోసం ప్రజల వద్దకే ప్రజల వద్దకే సమస్యల పరిష్కారానికి పంపించినందుకు ఆయనకి గౌరవప్రదంగా మా గ్రామం తరపు మా తరపు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అందులో భాగంగా మా రెవెన్యూకి సంబంధించి మండలం నుంచి మాకు డీటీ గారు, అలాగే మండల సర్వేయర్ గారు, విఆర్ఓ గారు, మండల టీం రెవెన్యూ ఎవరైతే ఉన్నారో అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఎంఆర్ఓ గారు వేరే కారణాల వల్ల మన పైన అధికారులు రాష్ట్రపతి గారు వచ్చినందువల్ల రాలేకపోయారు. కానీ ఆయన కూడా ప్రజల వద్దకు మా గ్రామానికి రాలేనందుకు చింతిస్తున్నారు. కానీ ఈ రోజు ప్రోగ్రామ్ అయితే చాలా బాగా డిటి గారు కార్యక్రమం జరపడం జరిగింది. అందులో భాగంగా ఏవైతే ఉన్నాయో రెవెన్యూకి సంబంధించి కొలతల డిస్టర్బెన్స్, కొలతల్లో తేడాలు కానివ్వండి, వన్ బి అడంగుల కరెక్షన్ కానివ్వండి, అలాగే.
గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం చేబ్రోలు మండలం పరిషత్తు గ్రామాల సుస్థిర అభివృద్ధి లక్ష్యాలపై ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ప్రజా ప్రతినిధులు, అధికారులు గ్రామంలో పేదరిక నిర్మూలన కోసం అందరూ కలిసి పనిచేయాలని కోరారు. ఇంటర్ విలేజ్ కనెక్టివిటీ రోడ్లు, అంతర్గత రోడ్లు, డ్రైన్ నిర్మాణం కోసం గ్రామ పంచాయతీ కార్యదర్శులు, సచివాలయం సిబ్బంది అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో V O P R and R B Shrimati Usharani, M P D O, Bharat commission మండల కోఆర్డినేటర్ తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి కల్పిస్తున్నాము, జాబ్ కార్డు ఇస్తున్నాము. ఎలాంటి పని చేసుకోలేని వాళ్ళకు కూడా ఒక జాబ్ కార్డు కల్పించి వాళ్ళకి వంద వంద రోజులు పని దినాలు కల్పించి వాళ్ళకి ఒక ఉపాధి కల్పిస్తున్నాము. తర్వాత జాతీయ ఆరోగ్య రక్షణ పథకము ఆయుష్మాన్ భారత్. ఆయుష్మాన్ భారత్ ద్వారా మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత వచ్చేసి బేటీ బచావో.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వైభవంగా ఎయిమ్స్ మొదటి స్నాతకోత్సవ వేడుకలు. ఎంబీబీఎస్ పూర్తి చేసిన వారికి పట్టాలు పంపిణీ. గ్రామీణ గిరిజన ప్రాంతాల్లో యువ వైద్యుల సేవలు అందించాలని రాష్ట్రపతి పిలుపు. ఏలూరు టీడీపీ కార్యకర్తలకి క్షమాపణలు చెప్పిన మంత్రి పార్థసారథి పార్టీ సిద్ధాంతాలను దెబ్బతీసే పనుల్ని భవిష్యత్తులో చేయమని వెల్లడి. పేదల బియ్యం బొక్కేసిన నీతి కబుర్లు చెబుతున్న పేర్ని నాని తొంభై లక్షలు విలువైన బియ్యం తినేసినా వారిపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటాం, మంత్రి కొల్లు రవీంద్ర వ్యాఖ్యలు. పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో అంబటి రాంబాబు హల్చల్. మా ఫిర్యాదులు పట్టించుకోవటం లేదంటూ ఆగ్రహం. అవసరమైతే హోంమంత్రి, డీజీపీ కార్యాలయం వద్ద నిరసన చేపడతామని హెచ్చరిక.
విద్యుత్ ఛార్జీల పెంపును వ్యతిరేకిస్తూ గుంటూరులో ఆందోళన. సిపిఎం ఆధ్వర్యంలో ట్రాన్స్కో ఎస్సీ కార్యాలయం ముట్టడి, స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకోవాలని డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.